జమ్మికుంట మండలంలోని మడిపల్లి ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం. జమ్మికుంట పట్టణంలోని చాణక్య డిగ్రీ కళాశాల వార్షికోత్సవం. జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాలకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు రజతోత్సవ సభకు భారీగా తరలింపు. గులాబీమయమైన జమ్మికుంట గాంధీ చౌరస్తా. జమ్మికుంట పట్టణంలోని ఎంప్లాయీస్ కాలనీలో మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి. వీణవంక మండలం చల్లూరు జడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థుల అపూర్వ కలయిక. ఇల్లందకుంట, జమ్మికుంట మండల కేంద్రాల్లో ఘనంగా ఎంఆర్ఎస్ వర్ధంతి వేడుకలు.